చెన్నై నుంచి నెల్లూరుకు బంగారంతో వస్తున్న వాహనాన్ని వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద చాకచక్యంగా పట్టుకున్న విజిలెన్స్ అధికారులు. తనిఖీలో 4 కేజీల 159 గ్రాములు ఉన్నట్లు గుర్తించారు. బంగారం విలువ 3,37,21,000గా గుర్తింపు. నిందితులు నెల్లూరు నగరానికి చెందిన హర్ష జైన్, అన్నారాం, నల్లారి రంజిత్ కుమార్ అదుపులోకి తీసుకున్నారు విజిలెన్స్ అధికారులు.
అబ్బాయి దాని కింద కానీ ఎటు కానీ చూసుకోమను. ఆల్రెడీ వీడియోలో ఉన్నాను సార్.
బండి చెక్ చేయాలి, బండి.
ఆల్రెడీ వీడియోలో ఉన్నాను సార్. ముందు వస్తుందా?
ఆ మనిషి.
ఇక్కడ అరలు ఉంటాయి చూడు, ఇది సరే అవి కాదు, అనవసరం. ఏం క్యారీ చేస్తున్నారండి?
రిపేర్ ఉంటే తీసుకోపోయి చేయించుకొస్తాను చెన్నై.
ఏంటి దేనికి అది? దేన్ని ఇది అది
ప్రింటర్ సార్.
దేనికి కొడతారు? ఎక్కడ షాప్ ఎక్కడ మీది?
ఏది?
ఏం షాప్ కొడతారు అది?
Driver sir,
ఏం డ్రైవరు?
car driver.
అదేంటి ప్రింటర్ దేనికంట?
Printer repair ఉంటే చెన్నైకి
ఎవరిది అది ప్రింటర్ ఎవరిదని?
ఉన్నారు కదా.
సీట్లు ఓపెన్ చేయండి సార్.
సీట్లు ఓపెన్ చేసాను.
ఓపెన్లోనే ఉన్నారు.
రా, ఓపెన్ చేయి మొత్తం.
ఆ పక్క అన్నాను సార్, వచ్చేస్తుంది.
ఈడే ఈడే ఫోటో.
ఇది అవి ఒకసారి బాక్స్ ఉంటాయి, లేపు మొత్తం. ఉందా? దీనికి ఒక దాని లాక్ ఉంది సార్, ఏదో వస్తుంది అది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.